కండువా వేసుకున్నంత మాత్రం జనసేన మెంబర్ అవ్వాలి. నువ్వు క్రియాశీలకంగా పనిచేయాలి. అది కూడా ఏంటంటే కొన్ని సంవత్సరాలు పనిచేసిన తర్వాత నీకు ఏదో పోటీ చేస్తే అది పెట్టాను, దానికి ఒక రూల్ పెట్టాను దానికి. లేకపోతే ఏమైపోతుందంటే అంటే నా భయం ఏంటంటే జనసేన బలమే జన సైనికులు, వీర మహిళలు. ఈరోజు ఇంతమంది ఆడబిడ్డలు కూర్చొని పోరాటం చేశారంటే వాళ్ళకి ఏ పదం ఉందని వాళ్ళకి దెబ్బలు తిన్నారు. ఇందాక చెప్పిన బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ కానీ పోటీ కూర్చోబెట్టినారు, మన పెద్దపూడి విజయ్ కుమార్ కానీ, వీళ్ళెవరికి పదవులు లేవు కానీ బలంగా నిలబడ్డారు. అందుకని మీరు కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు మెంబర్షిప్ అనేది చాలా కీలకం జనసేనకి. అందుకని ఆ మెంబర్షిప్ డ్రైవ్ని కూడా ముందస్తుగా పిఠాపురంలో ప్రారంభిస్తున్నాను. దాని తర్వాత మార్చి లోపు, ఫిబ్రవరి అంతా మిగతా మెంబర్షిప్ స్టేట్ అంతా అయిపోవాలి. దాన్ని కూడా మీరు సహకరించమని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అలాగే ఈ మార్చి 14 అసలు వద్దనుకున్నాను, మార్చి 14 ఫౌండేషన్ డే, కానీ థీమ్ ఏం పెట్టాలి అనుకున్నప్పుడు.